నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మహీంద్రా మరాజో రెండు వేల పంతొమ్మిది మోడల్ సార్. ఇది టూ థౌజండ్ నైన్టీన్ మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగింది. బండికి ఇన్సూరెన్స్ ఇంకొక వన్ మంత్ ఇన్సూరెన్స్ ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్, టోటల్ ఒరిజినలే ఉన్నాయి. బండికి సంబంధించిన నాలుగు టైర్లు వచ్చేసి కూడా దాదాపు సిక్స్టీ పర్సెంట్ పైనే ఉన్నాయి సార్. బండి ఒక లక్ష డెబ్బై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి ఇన్సూరెన్స్ ఒక వన్ మంత్ ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, రివర్స్ కెమెరా ఉంది. ఇది ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ది కూడా కంపెనీ నుంచి చేయలేదు, ఇది ఎక్స్ట్రా ఫిట్టింగే పెట్టించుకున్నాడు. ఓన్లీ టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇది ఎయిట్ సీటర్ సార్. ఇది వెహికల్ అయితే ఎయిట్ సీటరు. ఇది రేర్ ఏసీ కూడా ఇచ్చింది సార్. టోటల్ చుట్టూ ఎనిమిది మందికి వచ్చేటట్టు కూడా ఇచ్చేసిర్రు. సెవెన్ గేర్ బాక్స్ ఉంది సార్, మాన్యువల్ ట్రాన్స్మిషనే ఉంది. ఈ బండి లొకేషన్ మట్టుకు కరీంనగర్లో ఉంటుంది సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్, టోటల్ అంటే టోటల్ ఒరిజినల్. లేక బండికి అయితే టోటల్ ప్రతి డోరుకు కూడా చిన్న చిన్న గీతలు అవుతున్నాయి సార్. ఇట్లా ఇట్లా గీతలు అవుతున్నాయి. Mahindra Marazzo two thousand nineteen model, insurance ఇంకొక వన్ మంత్ వరకు ఇన్సూరెన్స్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది సార్. బండికి సంబంధించి అయితే ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్, ఒరిజినల్ పీసెసే ఉన్నాయి. Mahindra Marazzo M two vehicle ఇది. ఇది బేసిక్ వేరియంట్ అంట సార్. ఈ డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. ఇది సీట్లు కూడా డైరెక్ట్ ఫోల్డ్ చేసుకోవచ్చు సార్ ఇవి.
ఇక బ్యాక్ స్పేస్ కావాలన్నా ఎక్కువ స్పేస్ ఎప్పుడన్నా మనం టూర్కి వెళ్ళినప్పుడు కావాలనుకున్నప్పుడు సీట్లు ఫోల్డ్ చేస్తే స్పేస్ కూడా బాగా వస్తుంది సార్. అంటే మామూలుగా చిన్నపిల్లలు పడుకోవాలన్నా కూడా ఒక చిన్న పరపేసినా కూడా పడుకోనడానికి స్పేస్ అంత స్పేస్ ఉంటుంది. ఏసీ కూడా ఉంది సార్. స్టెప్ని దీనిలో లేదు, కస్టమర్ ఇంట్లో పెట్టిండంట. ఇగో ఈ బంపర్ కూడా చిన్న డ్యామేజ్ ఉంది. అంటే డ్యామేజ్ అంటే దాన్ని ఏం డెంటింగ్ పెయింటింగ్ చేపించలేదు. ఈ బంపర్లకైతే టోటల్ స్క్రాచెస్ ఉన్నాయి సార్. ఇది ప్రతి డోర్కి అయితే స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఈ వెనకాల టైర్లు వచ్చేసి కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి సంబంధించిన ఏ పీసు రీప్లేస్ అయితే కాలేదు సార్. అక్కడక్కడైతే చిన్న చిన్న స్క్రాచెస్ అయితే టోటల్ ప్రతి పీస్కి అయితే ఉన్నాయి. అంటే బా డోర్లకు ప్రతి డోర్కి అయితే స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈ ఏసీ కూడా టోటల్ వచ్చింది. ఇది eight seater vehicle sir, Mahindra Marazzo manual transmission, eight seater, two thousand nineteen model. ఈ బంపర్లు కూడా ఇక్కడ డ్యామేజ్ ఉంది, ఇక్కడ కూడా స్క్రూలు పెట్టిండు. దీన్ని కూడా మంచిగా సెట్ చేయలేదు, కంపల్సరీ సెట్ చేసుకోవాలి. ఇవి బానెట్ కూడా ఒరిజినలే సార్.
అదే ఢిల్లీలో ఉన్నాడట. ఇప్పుడు కార్ వాష్ చేయించుకురమ్మన్నాడు, యూట్యూబ్లో పెడతాడు. అయితే ఎనిమిదిన్నర అని చెప్పానంటే ఎనిమిది ఇరవై ఐదు వరకు అయితే పెడతా ఇలా యూట్యూబ్లో కస్టమర్
బండికి సంబంధించిన టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ పీసెస్ ఉన్నాయి సార్. ఏ పీస్ అయితే రీప్లేస్ కాలేదు.
పదివేలు
బండికి ప్రతి డోర్కి అయితే చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి. బంపర్లకు కూడా
లక్ష అరవై తొమ్మిది
అక్కడక్కడ గీతలు ఉన్నాయి. బంపర్ మాత్రం ఇది ఈ హెడ్ లైట్ కింద ఇక్కడ అది ఉంది. బంపర్ ఆల్రెడీ ఇక్కడ ఒత్తింది, దీన్ని కూడా సెట్ చేసుకోవాలి కంపల్సరీ
మాట్లాడుకుంటే ఏం పెడతాడు.
సార్. కస్టమర్ ధర వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నాడు సార్. బండి ఓనర్ కూడా ఇక్కడనే ఉన్నాడు. కస్టమర్ ధర వచ్చేసి ఏడు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు. Mahindra Marazzo Manual transmission, eight seater vehicle sir ఇది. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్, మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇన్సూరెన్స్ ఇంకొక వన్ మంత్ వరకు ఉన్నది.
ఐదు పదివేలు వేలు అట్లా
ఫ్రంట్ టైర్లు వచ్చేసి దాదాపు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు కూడా అంతే ఉన్నాయి.
ఏడేం
స్టెప్నీ ఇందులో లేదు, కస్టమర్ వాళ్ళ ఇంటికాడ ఉందంట.
పదిహేను.
బండి మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. ప్రతి డోర్కు మాత్రం చిన్న చిన్న గీతలు అవుతున్నాయి. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ ఏడు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు. బండి లొకేషన్ మటుకు కరీంనగర్లో ఉంటుంది. దీనికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలన్నా nine double eight five nine eight five one five eight call చేయండి. దీనికి సంబంధించిన డీటెయిల్ చెప్తా. కస్టమర్ డైరెక్ట్ ఓనర్ నెంబరే మీకు ఇస్తాను సార్.
ఏ లొకేషన్ ఇప్పుడు నడుస్తుంది, వీడియో నడుస్తుంది, ఆయన పెట్టిస్తారు కానీ పెడతా పెడతాం అన్న అని చెప్పాను.
మీరు మాట్లాడుకోవాలంటే డైరెక్ట్ ఓనర్ తోటే మాట్లాడుకోవచ్చు. కస్టమర్ ధర వచ్చేసి ఏడు ఎనభై చెప్తున్నాడు. టోటల్ అంటే టోటల్ బండి ఒరిజినలే ఉంది, ఎయిట్ సీటరు. ఓకేనా? బండి లొకేషన్ మటుకు కరీంనగర్లో ఉంటుంది.
మంచి మంచి బండ్లు
ఇంకా ఫర్దర్ ఏ డీటెయిల్ కావాలన్నా nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you.
మీ అన్న అంటాడు. ఏడు.